మిమ్మల్ని మీరు రామోజీరావు గారి ఇంట్లో పెరిగిన కుక్క పిల్లని మిమ్మల్ని మీరు ఎందుకు అభివర్ణించుకోవాల్సి వచ్చింది? మీరు ఏలూరు రోడ్డు ఆత్మగీతం అనే పుస్తకంలో
సెవెంటీ సెవెన్లో జాయిన్ అయినప్పుడు నాకు రూమ్ అది లేదండి. బయట ఎందుకు ఉండటం, వచ్చే జీతం డబ్బులకి ఈనాడులోనే ఉండు అన్నారు. మేము ఈనాడులో ఉన్నాం,
ఆఫీస్లో
ఆఫీసులోనే ఉన్నాం కొన్ని నెలలు ఉన్నాం. మోటూరి వెంకటేశ్వరరావు గారు, కేఎల్ రెడ్డి గారు, నేను, పైన ఒక రూమ్ ఉండేది, ఆ రూమ్లో ఉండేవాళ్ళం. అక్కడే మార్నింగ్ అది స్నానాలు చేసేది, ఆఫీస్కి వెళ్ళేది, అక్కడే ఉన్నాం అనమాట. కనుక నేను అలా ఫీల్ అయ్యా. పైగా ఈనాడు ఒక జర్నలిజము కెరీరే కాదు సార్, జీవితాన్ని ఇచ్చింది.
ఈనాడు
ఐదేళ్ళు పనిచేశాను నేను విశాఖలో, తిరుపతిలో, హైదరాబాద్లో మూడు చోట్ల పనిచేశాను. It's great experience. ఈనాడు అంటే పెద్ద సంస్థ కనుక వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు పెద్దవాళ్ళు రకరకాల వాళ్ళతో ఇంటరాక్ట్ కావటం అంతా అది అది సొంతం అనే ఫీలింగ్ మాకు ఉండేది. ఎందుకంటే నా మొదటి ఉద్యోగం కూడా కావటం కావచ్చు, నేను చిన్నవాడిని అవటం వల్ల కూడా ఆ సెంటిమెంట్ ఉంది ఇప్పటికైనా సరే. ఇప్పుడు రాక్షసుడు అనే అని మీరు ఆగిపోయారు కదా, దాని కింద చెంఘిజ్ ఖాన్ అని కూడా అన్నాను.
చెంగీస్ ఖాన్ అని కూడా అన్నారా?
Genghis Khan of Telugu journalism అని పెట్టా ఇంగ్లీష్లో.
Genghis Khan of Telugu journalism.
అంటే మరి చెంఘిజ్ ఖాన్ మహాహంతకుడు, విజేత రెండు కూడా, ఆ రెండు పైదాని దీనికి కుదిరేలాగా అనుకున్నాను నేను.
అవును. మీ చేత ఏకంగా రామోజీరావు గారు తీసుకెళ్ళి పేజ్ ఎడిట్ చేయించి
అది అది తిరుపతిలో అండి ఆయన, తిరుపతిలో ఆయన ఈజీగా హ్యాపీగా ఉండేవాడు.
స్వేచ్ఛ తిరుపతిలో అన్నది, అది ఎలా జరిగింది?
ఎడిషన్ లాంచ్ చేయడానికి ముందు ట్రయల్ వేస్తూ ఉండే, ముందు సరిగ్గా టైం ప్రింట్ అవ్వటం, ఆ టెక్నికాలిటీస్ అని చూసుకుంటారు. అప్పటికి లెటర్ ప్రెస్సే ఉండేదండి.
అవును, లెటర్ ప్రెస్.
కంపోజింగు, పేజీలు ఏదో పోత పోసి లెడ్తో అలా చేసేవారు. అంత పెద్ద ప్రాసెస్ అది. అది మార్చి ఫస్ట్ టైము ఈ ఫస్ట్ పేజీని కెమెరాతో ఫోటో తీస్తారండి. ఫస్ట్ పేజీ మీద బ్లాక్ ఇంక్ రాసి దాని మీద వైట్ షీట్ పెట్టి ఇలా వచ్చితే పేజీ వచ్చేస్తుంది.
రో అవును, ఒక పేజ్ వచ్చేస్తుంది.
ఆ పేజీని ఫోటో తీసి ఆ నెగిటివ్తో ప్లేట్ వేస్తారు. ఆ ప్రాసెస్ ఫస్ట్ తిరుపతి ఈనాడు యూనిట్కి వచ్చిందనమాట. అదంతా కరెక్ట్గా ప పనిచేస్తున్నా లేదా అని ఆయన చూసుకునేవాడు. అది అప్పుడు ఒకరోజు పతంజలి గారు ఉన్నారు, నేను నెక్స్ట్ నెక్స్ట్ పతంజలి. ఒకరోజు ఆయన ఊరినే వచ్చి నా పక్కన కూర్చుని, మామూలుగా రామోజీరావు అంటే కొంచెం ఇబ్బంది పడేవాళ్ళం, ఆ పేరు గురించి ఎక్కువ వింటాం కదా, అసలే బాసు. అయితే మాతో ఎప్పుడు విసుక్కున్నది అలాంటిది ఏం లేదు, చాలా ఈజీగా ఉండేవాడు ఆయన ఆ టైంలో. ఎవరో వచ్చి ఏంటి వార్తలు ఏంటి ఇవాళ ఇది అన్నారు. ఆ వార్తనండి ఈ వార్త మిగిలిన రాస్తున్నాం అన్నాడు. తర్వాత రాత్రి మీరు రండి ఇలాగా అన్నాడు. లేచి ఏం సార్ చేపట్టుకుని లాగి భుజం మీద చేసి పదా అన్నాడు. అది చిన్న కారిడార్లో ఉంటుంది పొడవుగా, నడవాలి అక్కడంతా. నడిచి ప్రింటింగ్ సెక్షన్లోకి వెళ్ళాలన్నమాట. అక్కడ ఒక యాభై అరవై మంది వర్కర్సు, పెద్ద హడావుడి, కెమెరా సెక్షను, ఇంకా వాళ్ళు చాలామంది ఉంటారు అక్కడ. ప్రూఫ్ రీడింగ్ సెక్షన్ ఉంటుంది. వాళ్ళందరూ ఉన్నాడు. ఆయన భుజం మీద చేసే ఉన్నాడు అలాగా. అలాగే పేజీ పెట్టేదని అప్పట్లో స్టోన్ అనేవారు, మీకు ఐడియా ఉందా దాన్ని? స్టోన్ మీద ఎయిర్టెల్ జీవితాలు స్టోన్ దగ్గరే కరిగిపోతాయని అనేవారు. ఆ స్టోన్ మీద ఫస్ట్ పేజీ పెడుతున్నప్పుడు హెడ్డింగ్లు పెట్టండి అని అలా అంటాడు. అలా చాలాసేపు ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు భుజం మీద చేసేసే ఉన్నాడు ఆయన. నాకు భలే ఆశ్చర్యంగా అనిపించింది. అంటే కొంచెం కామన్ సెన్స్ ఆలోచిస్తే అది ఆయనకి ఆయన పత్రిక మీద ఉన్న ప్రేమది, నా మీద నా మీద పత్రిక మీద అలా అని కాదు. పేపర్ బాగుండాలి అంటే వీడు బాగా పనిచేయాలి. ఇప్పుడు ఎడిటరు పేపర్లో ఎడిటరు పై వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళ వర్క్ వేరే ఉంటుందండి. యాక్చువల్ వర్క్ చేసేవాళ్ళు మేము ఉంటాం అలా. కనుక అక్కడ ఉన్న వర్కర్స్ అందరికీ మెసేజ్ అనమాట, హీఈస్ వెరీ ఇంపార్టెంట్ అని చెప్పడం వాళ్ళకి. అది ఆయన పర్ఫెక్ట్గా కన్వే చేశాడు. ఎవరో ఆ మాట నేను రాశాను, రాస్తే ఎవరో అన్నారు, పందెం కోడికి జీడిపప్పులు తినిపించేది కోడి మీద ప్రేమతో కాదు గెలుపు మీద కసితో అని. అలా తన పేపర్ బాగా రావాలనేది ఆయనకు ఉండేది తీవ్రంగా.
అలా ఆయన ఆవరణలో చాలా పందెం కోళ్ళు ఉండేవారన్నమాట.
అలా ఒక రకంగా చాలా జాగ్రత్త చూసుకునేవాడు. ఆయన వాచ్ చేస్తున్నాడు, రెగ్యులర్గా చూస్తాడు అనేది కూడా మేము బాగా పనిచేయడానికి ఉపయోగపడేది. రేపు ఆయన చూడ్డు పట్టించుకోడు అంటే పెద్ద ఇబ్బంది ఉండదు. తర్వాత తర్వాత అది మాకు అర్థమైంది. ఏది ఇతర పేపర్లోకి వెళ్ళిన తర్వాత
ఆ తేడా తెలిసింది.
Please subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe.
Please subscribe.
Please subscribe to
R T V Telugu.
R T V Telugu.
R T V Telugu.
Keep watching R T V Telugu.
R T V Telugu.
R T V Telugu channel.